Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రాజైన అహష్వేరోషు గురించి బైబిల్లో ఏ గ్రంథమందు వ్రాయబడింది? Option A Nehemiah, option B యోబు, option C Ruth, option D Esther. సరియైన జవాబు ఎస్తేరు. అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము. హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు 127 సంస్థానములను అహష్వేరోషు ఏలెను. ఇది ఎస్తేరు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచియున్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 9వ వచనం. Have a nice day.